హాయ్ అండి అందరికీ. ఇది చాలా ఇంపార్టెంట్ చాప్టర్ అన్నమాట. వచనాలు అనేటటువంటి చాప్టర్ అనేది ఈరోజు మనం నేర్చుకోబోతున్నాం. అయితే ఇది చాలా చిన్న చాప్టర్ అయినప్పటికీ కూడా మార్కు వచ్చేటటువంటి అవకాశం ఎక్కువగా ఉన్నటువంటి చాప్టరు కాబట్టి మీరు ఒకసారి దీన్ని చూసేయాలన్నమాట. నెక్స్ట్ వన్ చూడండి, వచనము. వచనం అంటే ఏంటి అంటే సంఖ్యను గురించి తెలియజేసేది వచనము. సంఖ్యను గురించి తెలిపేదానిని వచనము అని అంటారు. ఉచ్యతే ఇతి వచనం అని మనం సంస్కృతంలో దాన్ని తెలియజేయడం జరుగుతుంది. సంఖ్యల గురించి తెలియజేసేదాన్నే వచనము అని చెప్పడం జరుగుతుంది. అయితే ఈ సంస్కృతంలో ఇవి ఎన్ని రకాలు అంటే సంస్కృతంలో ఇవి 3 రకాలు. సంస్కృతంలో వచనాలు ఎన్ని రకాలు అంటే సంస్కృతంలో 3 రకాలు. ఏకవచనము, ద్వివచనము, బహువచనము. ఏకవచనము, ద్వివచనము, బహువచనం అని 3 విధాలుగా సంస్కృతంలో ఉంటుంది. అయినప్పటికీ తెలుగులో మాత్రం మనకి వచనాలు అనేది 2 విధాలు, ఏకవచనము, బహువచనము అని 2 విధాలుగా ఉంటుందన్నమాట. ఏకవచనము, బహువచనం అని 2 విధాలుగా మాత్రమే ఉంటుంది. అయితే తెలుగులో మాత్రం నిత్య ఏకవచనాలు, నిత్య బహువచనాలు అని మరి 2 భేదాలు అనేవి కూడా ఉంటాయి. ఈ ఏకవచనాలు బహువచనాల్లో నిత్య ఏకవచనాలు అంటే నిత్యము కూడా దాన్ని ఏకవచన రూపంలోనే చెప్పడం జరుగుతుంది. దానికి వెనక లూ పెట్టేసి బహువచనం చేసేయడం కానీ అలా చేయడానికి వీలు కుదరదు. అలా నిత్య ఏకవచనాలని కొన్ని ఉంటాయి. వాటిని మనం నిత్యము ఏకవచన రూపంలోనే చెప్పాలి తప్ప వాటిని బహువచనంగా పక్కన లూ అనేది చేర్చేసి బహువచనంగా చెప్పకూడదు. అలా నిత్య బహువచనాలు ఉంటాయి. అవి నిత్యము బహువచనాలుగానే చెప్పాలి తప్ప ఆ లూ అనేది కానీ ఏదైనా తీసేసి దానిని సగం చేసేసి ఏకవచనంగా కూడా మనం చెప్పకూడదు అన్నమాట. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే నిత్య ఏకవచనాలు. నిత్య ఏకవచనాలు అనేవి ఇవి బహువచనంలోనికి మారవు అని ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. అయితే ఇందులో మనకి 7-8 రకాలుగా ఉంటాయన్నమాట. నిత్య ఏకవచనాలు అనేవి 8 రకాలుగా ఉంటాయి. ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే సస్యవాచక పదాలు. ఇవి కూడా ఎప్పుడు కూడా నిత్య ఏకవచనంగానే చెప్పబడతాయి. సస్యవాచక పదాలు. సస్యము అంటే పంటలకు సంబంధించినవి అన్నమాట. పంటలకు సంబంధించినవి ఇవి ఏమిటి? వరి, జొన్న, రాగి, కంది, మినప, పెసర, చెరకు. వరులు, జొన్నలు, రాగులు, కందులు ఇలా మనం చెప్పకూడదు అన్నమాట. ఇవి ఎప్పుడూ కూడా నిత్య ఏకవచనాలుగానే మనం చెప్పబడతాయి అన్నమాట.
నెక్స్ట్ వన్, మనకి ఒక పదం ఇస్తారు. ఒక పదం ఇచ్చి దీని యొక్క బహువచన రూపాన్ని కనుక్కోండి అంటారు. బహువచన రూపాన్ని గుర్తించమంటారు. అప్పుడు ఏం చేస్తాం? వరి అని ఇచ్చినప్పుడు వరులు అని కిందనిస్తే వరులు పెట్టేయడం, జొన్న ఇచ్చినప్పుడు జొన్నలు పెట్టేయడం, అలా చేయకూడదు. ఇవి నిత్యము కూడా ఏకవచన రూపాలే కాబట్టి వాటి యొక్క రూపం అనేది మారదు అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వన్, సంభారవాచక పదాలు. సంభారవాచక పదాలంటే వంట సామాగ్రికి సంబంధించినవి అన్నమాట. పాక సామాగ్రి, పాకం తీస్తాం కదా వంట, దానికి సంబంధించినవి. పాక సామాగ్రికి సంబంధించినవి అన్నమాట. అంటే వంటకి సంబంధించినవి, కూరలకు సంబంధించినవి అన్నమాట. ఉప్పు, ఆముదము, బెల్లము, అల్లము, కారము, చింతపండు, జీలకర్ర, నూనె, నెయ్యి, పసుపు, ఇవన్నీ అంటే ఇలాంటివన్నీ వంటకు సంబంధించినవన్నీ కూడా ఇవి ఎప్పుడు కూడా నిత్య ఏకవచనాలే అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వన్, సదృశ్యవాచక పదాలు. సదృశ్యవాచక శబ్దాలు. సదృశ్యము అంటే పోలిక, సమానము లేదా పోలికను చెప్పేవే సదృశ్యవాచక పదాలు, శబ్దాలు అంటారు. శబ్దాలు లేదా పదాలు అంటే సరి, సాటి, ఎన, కొన, ఈడు, జోడు, ఇలాంటివి రెండు కూడా ఒకే రకమైన పోలికతో ఉంటాయన్నమాట. ఇలా మనం చెప్తాం కదండి, ఈడు, జోడు, సరి, సాటి, ఎన, కొన ఇలాంటివి. ఇవన్నీ కూడా సదృశ్యవాచక పదాలు కూడా ఎల్లప్పుడూ కూడా నిత్య ఏకవచనాలుగానే చెప్పబడతాయి. నెక్స్ట్ వన్, లోహవాచక శబ్దాలు. లోహవాచక శబ్దాలంటే లోహాలకు సంబంధించినటువంటివి అన్నమాట. బంగారము, తగరము, సీసము, వెండి, కంచు, పాదరసము, రాగి, ఇత్తడి, ఇనుము, ఇలాంటివన్నీ కూడా మనకి లోహాలకు సంబంధించినవన్నీ కూడా మనకి ఏకవచనంగానే చెప్పబడతాయి. బంగారాలు, వెండులు, రాగులు అలా చెప్పకూడదు. ఎప్పుడు కూడా ఇవి ఎప్పుడు కూడా నిత్య ఏకవచనంగానే చెప్పబడతాయి. నెక్స్ట్ వన్, గుణ రసవాచక శబ్దాలు. మంచి చెడు, గుణం అంటే మనకు తెలుసు కదండి, గుణము మరియు రసము ఈ రెండింటికి సంబంధించిన వాచక శబ్దాలు. గుణం అంటే మనకి విశేషణంలో ఉంటుంది. మంచి చెడు, చిన్న పెద్ద, నలుపు తెలుపు, ఎక్కువ తక్కువ, తీపి పులుపు, ఇలాంటివన్నీ కూడా మనకి నిత్య ఏకవచనంగానే చెప్పబడతాయి. నెక్స్ట్, దేశమునందలి అక్కడాదులు. మనకి అక్కడాదులు అంటే అవి సర్వనామాలండి. దేశమునందలి అక్కడాదులు, అక్కడ, ఇక్కడ, ఎక్కడ, అది, ఇది, ఏది, అచ్చట, ఇచ్చట, ఎచ్చట, ఇలాంటివి కూడా ఎప్పుడూ కూడా నిత్య ఏకవచనాలే. మనకి బహువచన రూపం కనుక్కోమని ఇచ్చినా కానీ ఈ దీన్ని యొక్క రూపం మారదు అని గుర్తుపెట్టుకోవాలి. ఓకేనండి. అక్కడ, ఇక్కడ, ఎక్కడ, అది, ఇది, ఏది, అచ్చట, ఇచ్చట, ఎచ్చట, ఇవి. నెక్స్ట్ వన్, కొన్ని అవ్యయములు. కొన్ని అవ్యయములు కూడా కొన్ని అన్నారు అక్కడ, అవ్యయాలన్నీ అనలేదు. కొన్ని అవ్యయాలు ఏంటి అంటే ఆహా, ఓహో, బలి, బాపురే, అయ్యో, కటకట, ఇలాంటి కొన్ని అవ్యయాలు కూడా నిత్యము ఏకవచనాలుగానే చెప్పబడతాయి అన్నమాట.
ఆహా, ఓహో, బలి, బాపురే, అయ్యో, కటకట ఇలాంటివన్నీ కూడా. నెక్స్ట్ వన్ ద్రవ్యవాచక శబ్దాలు. ద్రవ్యవాచక శబ్దాలంటే బియ్యము, పిండి మొదలైనవి. బియ్యము, పిండి మొదలైనవి కూడా ద్రవ్యవాచక శబ్దాలుగా చెప్పబడతాయి. చూడండి, ఇలా మనకి 8 రకాలుగా ఉన్నాయి. సస్యవాచక పదాలు, అలాగే సంభారవాచక పదాలు, సదృశ్యవాచక శబ్దాలు, లోహవాచక శబ్దాలు, గుణ రసవాచక శబ్దాలు, దేశ్యమునందలి అక్కడాదులు, కొన్ని అవ్యయాలు, అలాగే ద్రవ్యవాచక శబ్దాలు. ఇవన్నీ కూడా మనకి నిత్య ఏకవచనాలుగానే చెప్పబడతాయి. నెక్స్ట్ వన్ నిత్య బహువచనాలు. నిత్య బహువచనాలు అంటే అంతర్వాదులు, అందర్వాదులు అంటే అందరూ, ఎందరు, కొందరు, పెక్కురు, పలువురు, ఇలాంటి అందర్వాదులు కూడా నిత్య బహువచనాలుగానే చెప్పబడతాయి. అదేవిధంగా అరుదులు, అరుదులు మొదలైన శబ్దాలు, అరుదులు, ఎండుగులు, మినుములు. చూడండి, అందర్వాదులు అంటే అందరూ, ఎందరు, కొందరు, పెక్కురు, పలువురు, అలాంటి శబ్దాలు ఇప్పుడు కూడా నిత్యము కూడా బహువచనాలే, అవి ఏకవచన రూపంలోనికి మారవన్నమాట. ఇవి. నెక్స్ట్ వన్ అరుదులు అనేటటువంటి శబ్దాలు. అరుదులు, ఎండుగులు, మినుగురులు. అరుదులు, ఎండుగులు, మినుగురులు ఇవి కూడా నిత్యము కూడా బహువచనాలుగానే చెప్పబడతాయి. వీటి యొక్క ఏకవచన రూపం అడిగారు అనుకోండి, అరుదులు ఆ ఏకవచన రూపం ఏంటి అంటే అరిది అని రాసేయడం, అరుదు అని రాసి పెట్టేయడం చేయకూడదు. ఇవి అరుదులు యొక్క ఏకవచన రూపంలోనికి ఇవి మారవు, నిత్యము బహువచన రూపంలోనే ఉంటాయన్నమాట. నెక్స్ట్ ధాన్యవాచక శబ్దాలు. ధాన్యవాచక శబ్దాలంటే రాగులు, కందులు, మినుములు, వడ్లు, జొన్నలు, పేలాలు, ఆవాలు, ధనియాలు, గసగసాలు. ఇలాంటి ధాన్యవాచక శబ్దాలన్నీ కూడా పంటకు సంబంధించినవి నిత్య ఏకవచనాలని ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. అక్కడ మనకి రాగి, జొన్న, వరి, కంది, మినప, పెసర, చెరకు అలా మనకి సింగిల్గా ఇచ్చారు. అలా ఇచ్చినప్పుడు దాన్ని మార్చొద్దు. ఇలా ఇచ్చారనుకోండి, ఇవి ఎప్పుడూ కూడా నిత్య బహువచనాలుగా ఉంటాయి అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. ధాన్యవాచక శబ్దాలు వడ్లు, జొన్నలు, పేలాలు, ఆవాలు, ధనియాలు ఇలాంటివి అన్నమాట ఇందులో. ఓకే, నెక్స్ట్ వన్ క్రీడావాచక శబ్దాలు అంటే క్రీడలు, ఆటలకు సంబంధించినవి. అచ్చనకాయలు అని మనకి ఇచ్చి దానికి ఏకవచనం కనుక్కోమంటే అచ్చనకాయ అని రాసేయకూడదు. అదే అచ్చనకాయలు ఎప్పుడు అచ్చనకాయలే. వామనగుంటలు, గుజ్జనగూళ్ళు, సరిబేసులు, దాగుడు మూతలు, కప్పగింతులు, బిల్లగోళ్ళు ఇలాంటివన్నీ కూడా క్రీడావాచక శబ్దాలన్నీ కూడా నిత్య బహువచనాలుగానే చెప్పబడతాయి. ఇలా ఇవి 4 రకాలుగా ఉంటాయి, అవి 8 రకాలుగా ఉంటాయి. ఇవి ఒకసారి మీరు రిపీట్ చేసి గుర్తుపెట్టుకోవడం వలన ఏకవచన బహువచనాలకు సంబంధించిన కొన్ని మనం బిట్లు అనేవి ఈజీగా చేయగలుగుతాం. Thank you everyone.